ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము దానియేలు గ్రంథము పదియవ అధ్యాయము పదకొండవ వచనము. దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని. ప్రియులారా, గబ్రియేలు దూత దానియేలు నొద్దకు పరలోకము నుండి పంపబడినట్లుగా వాక్యములో మనము చూచుచున్నాము. దానియేలు దేవుని దృష్టికి బహు ప్రియమైన వ్యక్తిగా ఉన్నాడు. బబులోను దేశములో దానియేలు భక్తుడు భోజనము విషయములో తను తాను ప్రత్యేకపరుచుకొని ఉన్నాడు. రాజు భుజించు భోజనము చేసి తను తాను అపవిత్రపరుచుకొనకూడదని ఉద్దేశించిన వాడిగా ఉన్నాడు. ప్రియులారా, ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడై ఉన్నాడు. దినమునకు ముమ్మారు దేవుని సన్నిధిలో తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా దేవుని సన్నిధిలో మోకరించి చేతులెత్తి దేవుని స్తుతించుచు దేవునిని బతిమలాడుచు ప్రార్థించే గొప్ప ప్రార్థనా పరునిగా ఈ దానియేలును మనము చూచుచూ ఉన్నాము. నెల రోజుల వరకు ఎవరునూ తమ దేవునికి ప్రార్థన చేయకూడదని రాజు శాసనము నియమించినప్పటికీ ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకునినను అతడు యథావిధిగా ప్రాణమునకు తెగించి ముమ్మారు ప్రార్థన చేచూ వచ్చినట్లుగా వాక్యములో మనము చూచుచూ ఉన్నాము. ఈ దానియేలు దేవుని దృష్టికి ప్రియమైన వ్యక్తిగా ఉన్నాడు. అతనిని తీసుకుని వెళ్లి సింహముల గుహలో వేసినప్పటికీ సింహములు దానియేలునకు ఎట్టి హానియు కలుగుజేయకుండా దేవుడు సింహపు నోళ్లను మూసియున్నాడు. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగిన ఈ దానియేలు నిత్యము దేవునిని సేవించుచున్న వ్యక్తిగా మనము చూచుచున్నాము. దానియేలు తను తాను తగ్గించుకొని ఇరవై ఒక్క రోజు ఉపవాసముండి ప్రార్థన చేయుచుండగా గబ్రియేలు దూత పరలోకము నుండి దిగివచ్చి, దానియేలు, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక అని శుభవచనము తెలియజేసి ఉన్నట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లుచుండెను అని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులారా, బబులోను దేశపు రాజైన నెబుకద్నెజరు ఒక కల కని ఉండగా ఆ కలభావమును చెప్పుటకు బబులోను దేశములోని శకునగాండ్రను, గారడీ విద్యగల వారిని, జ్యోతిష్యులను, కల్దీయులను ఆ కలభావమును చెప్పలేకపోయిరి. ఆత్మపూర్ణుడైన దానియేలు ఆత్మ జ్ఞానముతో ఆ కలభావమును తెలియజేసిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మనమందరమును బహుప్రియుడైన దానియేలు వలె దేవుని దృష్టికి ప్రియముగా జీవించుదుముగాక, పరిశుద్ధముగా జీవించుదుముగాక, దైవికమైన జ్ఞానమును పొందుకొందుముగాక. ప్రార్థనా పరులుగా జీవించుదుముగాక. నిత్యము దేవునియందు భయభక్తులు కలిగి ఆయనను సేవించే బిడ్డలుగా మనము జీవించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. అనేకులకు ఆశీర్వాద కారకులుగా జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
బహుప్రియుడైన దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను బంధించి బలమిచ్చెగా. బహుప్రియుడైన దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను బంధించి బలమిచ్చెగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రియుడైన దావీదు ప్రార్థన చేయగా శాశ్వత కృపను చూపెనుగా. ప్రార్థనే ప్రార్థనే విజయము నిచ్చును. ప్రార్థనయందు ఆసక్తి కలిగియుండుము.